తమ జుట్టు నల్లగా, ఒత్తుగా ఉండాలని కోరుకోనివారుండరు. జుట్టును అందంగా ఉంచుకోవడానికి మనం చేయని ప్రయత్నం అంటూ కూడా ఉండదు. కాని ప్రస్తుత కాలంలో జుట్టు రాలడం, బట్టతల వంటి సమస్యలు సర్వసాధారణంగా మారిపోయాయి. ఈ సమస్యలు ఎదురవడానికి అనేక కారణాలు ఉంటాయి. అయితే ఈ సమస్యలతో బాధపడేవారికి కనీసం రోజుకు 100 వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. రాలిపోయిన వెంట్రుకలను సమానంగా కొత్త వెంట్రుకలు రానప్పుడు జుట్టు పలుచబడుతుంది. అదే కొంతకాలానికి బట్టతలగా మారుతుంది. లేదా వయస్సు పెరిగే కొద్ది కొత్త వెంట్రుకలు రావడం తగ్గుతూ వచ్చి కొంతకాలానికి కొత్త వెంట్రుకలు రావడం పూర్తిగా ఆగిపోతుంది. అలా మరి కొంతకాలానికి జుట్టు అంతా ఊడిపోయి బట్టతలగా మారుతుంది తల. కొంతమందికి బట్టతల వంశపారపర్యంగా కూడా వస్తుంది. ఒకసారి బట్టతల వచ్చిన తరువాత మనం ఎటువంటి ఆహారాలు తీసుకున్నా రాలిన జుట్టు స్థానంలో కొత్త జుట్టు రాదు. సాధ్యమైనంత వరకు జుట్టు రాలకుండా రాలిన జుట్టు స్థానంలో కొత్త జుట్టు వచ్చేలా చూసుకోవాలి. జుట్టు రాలడానికి ప్రధాన కారణాల్లో చుండ్రు కూడా ఒకటి. చుండ్రు ఎక్కువగా ఉండడం వల్ల జుట్టు ఎక్కువగా రాలుతుంది. అలాగే పోషకాహార లోపం వల్ల కూడా జుట్టు రాలుతుంది. జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే మనం ప్రోటీన్లు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. కాని చాలామంది పోషకాలు ఉన్న ఆహారాన్ని తీసుకోవడం లేదు. దీంతో పోషకాలు సరిగ్గా అందక జుట్టు ఎక్కువగా రాలుతుంది. జుట్టు రాలడానికి కారణమయ్యే చుండ్రు సమస్య నుండి మనం చాలా సులభంగా బయటపడవచ్చు. తల స్నానం చేసేటప్పుడు మన వేళ్లతో మాడును బాగా రుద్దాలి. అలాగే ప్రతిరోజూ తల స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే చుండ్రు సమస్య నుండి మనకు ఉపశమనం కలుగుతుంది. మనం స్నానం ఎలా అయితే ప్రతిరోజూ చేస్తామో తల స్నానం కూడా అలాగే ప్రతిరోజూ చేయాలి. దీంతో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. జుట్టు కుదుళ్లు బలంగా తయారవుతాయి. దురద, చుండ్రు వంటి సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఇక జుట్టు బాగా రావాలంటే ప్రోటీన్లు ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. ప్రోటీన్లు ఎక్కువగా ఉండే ఆహారాల్లో సోయాబీన్స్ ఒకటి. ఈ సోయాబీన్స్ను 12 గంటల పాటు నానబెట్టి మనం రోజూ తయారు చేసే వంటల్లో వేసి తీసుకోవచ్చు. అలాగే మొలకెత్తిన విత్తనాలను తీసుకోవడం వల్ల మన శరీరానికి కావలసిన ప్రోటీన్స్ లభిస్తాయి. తగినన్ని ప్రోటీన్స్ అందడం వల్ల జుట్టు రాలడం తగ్గడంతో పాటు రాలిన జుట్టు స్థానంలో కొత్త జుట్టు కూడా వస్తుంది. మొలకెత్తిన విత్తనాలను తినడం వల్ల జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. సోయాబీన్స్ను తినలేనివారు ఈ మొలకెత్తిన విత్తనాలను తినడం వల్ల శరీరానికి కావలసిన ప్రోటీన్స్తో పాటు ఇతర పోషకాలు కూడా మనకు లభిస్తాయి. వీటిని ఆహారంగా తీసుకోవడం వల్ల జుట్టు కుదుళ్లు బలంగా తయారవుతాయి. జుట్టు రాలడం తగ్గడంతో పాటు రాలిన జుట్టు స్థానంలో కొత్త వెంట్రుకలు వస్తాయి. ఈ విధంగా ప్రతిరోజూ తల స్నానం చేస్తూ మొలకెత్తిన విత్తనాలను తీసుకోవడం వల్ల సమస్యలు తగ్గి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది.